అలిమిలి మరియు కందుకూరు మధ్యన కనుమరాయి కొండపైన వెలసినటువంటి లక్ష్మీ నరసింహస్వామివారి జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కనుమరాయి కొండ బాలయపల్లి మండలం మరియు Tirupati జిల్లాలో ఉంది. అలిమిలి మరియు కందుకూరు మధ్యన కనుమరాయి కొండపైన వెలసినటువంటి లక్ష్మీ నరసింహస్వామివారి జయంతి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కనుమరాయి కొండబాలయపల్లి మండలం మరియు Tirupati జిల్లాలో ఉంది. ఈ గుడి మనకు తెలిసినప్పటి నుండి ఉంది అని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. కొంతమంది తొంభై ఐదేళ్లు, తొంభై ఆరు ఏళ్లు ఉన్న వృద్ధులు కూడా ఇక్కడ ఉంటున్నారు. చిన్నప్పటి నుండి ఈ గుడి కొండపైకి వెళ్లి వస్తున్నారు. ఈ కనుమరాయి కొండపైన వెలసినటువంటి లక్ష్మీ నరసింహ స్వామి వారికి చదలవాడ కృష్ణమూర్తి తిరుమల Tirupati దేవస్థానంలో చైర్మన్ గా ఉన్నప్పుడు, అంటే రెండు వేల పదహారులో తిరుమల Tirupati దేవస్థానం బోర్డు మీటింగ్లో యాభై లక్షల రూపాయలు ఆ గుడి ఖర్చులకు గాను తిరుమల Tirupati దేవస్థానం వారు దానం చేశారు. ఆ తర్వాత చదలవాడ కృష్ణమూర్తి స్వయంగా వారి సివిఎస్ కృష్ణమూర్తి తేజ చారిటీస్ నుంచి అరవై లక్షల రూపాయలు దానంగా ఇచ్చారు. ఈ గుడి రూపురేఖలు మార్చారు. ఆనాటి నుండి అనేక మంది ఈ గుడికి దానం విత్తనాలుగా ఇచ్చి ఒక అద్భుత దేవాలయంగా తీర్చిదిద్దారు. అక్కడికి ఈ రోజు సాయంకాలం లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా చదలవాడ కృష్ణమూర్తి, తిరుమల Tirupati దేవస్థానం Vedic higher studies project officer Vibhishan Sharma, Tirupati finance academy అధ్యక్షులు మనోహర్, గాజులమండ్యం ఉండు ధనకుమార్ రెడ్డి మరియు ఇతరులందరూ కలిసి వెళ్లి స్వామివారిని దర్శించుకుని వచ్చి భక్తులందరికీ కూడా అన్నదానం సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంకాలం చింతామణి నాటకాన్ని ప్రదర్శించి భక్తులందరూ కూడా ఆకట్టుకునేలా చేశారు.
అష్ట కష్టాలకు ఓర్చి నరసింహస్వామిని దర్శనం చేసుకొని చాలా శ్రమపడుతున్నారు. ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాలు, జరపాల్సిన కార్యక్రమాలు ఇంకా కొన్ని ఉన్నాయి. నేను చాలా వరకు చాలా కార్యక్రమాలు మీరు ఇస్తున్న డబ్బుతో జరిపిస్తున్న ఈ కమిటీ మహత్తరమైన శక్తివంతుడు నరసింహస్వామి. నేను చెప్తున్నాను, నేను మీలాగా ఈ పక్క గ్రామంలో అలిమిల్లో పుట్టాను. అలిమిల్ నాది. మేము నలుగురు బ్రదర్స్, నలుగురు పది మందికి ఉపయోగపడాలనే తత్వం ఉన్నటువంటి వాళ్ళు. మా తల్లి మహా ఆమె చెప్పినటువంటి మాటలు చెప్తున్నాను నేను. కృష్ణ, నేను ఎనిమిదో వాడిని మా అమ్మకి. శేషయ్య, రాధయ్య, వెంకటేశ్వర్లు, కృష్ణమూర్తి, మేము ముగ్గురు గూడూరు గూడూరులో ఉన్నారు. చెన్నూరు నుంచి గూడూరుకి వెళ్ళారు. నేను ఒక్కడనే నాయుడుపేట పోయి Tirupati వెళ్ళాను. నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాను మొదటి నుంచి. నాయుడుపేటకు వచ్చిన తర్వాత Tirupati కి వెళ్ళాలనిపించింది.
Tirupati పట్టణంలో ఈరోజు శక్తివంతమైనటువంటి భక్తులు ఉన్నటువంటి నిలయం కలియుగంలో వైకుంఠం. వైకుంఠం అన్నది వెంకటేశ్వర స్వామి తిరుమల Tirupati దేవస్థానం చేస్తున్నటువంటి కార్యక్రమాల రూపంలో అందరి భక్తులకే అందుబాటులో ఉండడమే కాకుండా, దర్శన భాగ్యం కలిగించడమే కాకుండా ఆశీర్వదించడం, అండగా ఉండడం, నమ్ముకున్న వాళ్ళని ముందుకు నడిపించడం వెంకటేశ్వర స్వామి కార్యక్రమం. నేను ఈరోజు ఆయన నమ్ముకొని Tirupati పట్టణంలో ఇంత దూరం తీసుకొచ్చాడు నన్ను. దానికి మా అమ్మ కారణం. నాయుడుపేట కాదురా కృష్ణమూర్తి, నువ్వు Tirupati లో ఉండాలి, Tirupati లో కార్యక్రమాలు చేయాలన్నటువంటి మాట మా అమ్మ నాకు చెప్పింది. మహత్తరమైన శక్తివంతుడు అయినటువంటి వ్యక్తిత్వం వస్తుంది నీకు, ఎంతోమందితో పరిచయాలు ఏర్పడతాయి, నా మాట విని Tirupati లో ఉండమని చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈరోజు Tirupati పట్టణంలో నేను దేవుడు దయవల్ల ప్రతి ఒక్కరికి తెలుసు. ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. చాలామంది మేధావులు ఉన్నటువంటి పట్టణం, భక్తులు ఉన్నటువంటి పట్టణం తిరుమల Tirupati దేవస్థానం. నేను నా వంతు నేను కూడా ఏ కార్యక్రమం చేసినా నా వంతు నేను కూడా చేస్తాను. ఆ చేసిన కార్యక్రమాల ఫలితాన్ని అలివిలో నా తల్లిదండ్రులు జన్మనిచ్చిన ప్రదేశంలో మీకు అందరికీ అందించాలని ఇక్కడికి వచ్చాను. అన్ని పదవులను చేశాను. సర్పంచ్ చేశాను, సబ్ ప్రెసిడెంట్ చేశాను, జిల్లా పరిషత్ చేశాను, తర్వాత Tirupati కి వెళ్ళి ఎమ్మెల్యే చేశాను. ఎవరికీ అందనటువంటిది టీటీడీ బోర్డు చైర్మన్ చేశాను. నా చైర్మన్ నా జీవితంలో వెంకటేశ్వర స్వామికి జరిగిన కార్యక్రమాలు నాకు స్వర్ణయుగాన్ని ఇచ్చాయి. అలాంటి ప్రదేశం నుంచి వచ్చిన వాడిని, లే మీ వాడిని, ఈ ప్రాంతం నుంచి వెళ్ళిన వాడిని నేను కూడా మీకు భక్తిభావాన్ని అందించాలని నమ్ముకోండి. వెంకటేశ్వర స్వామిని నమ్మండి, నమ్ముకోండి. ఆయన రూపమే ఈ నరసింహస్వామి. భోజనం ప్రతిదినం పెట్టాలనుకున్నాం. ఈ ప్రాంతంలో పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు. ఒక శనివారం మాత్రం వస్తారు, కొర రోజులు రాని కొంతమంది పెద్దలు చెప్పారు. కనీసం ప్రసాదం అయినా పెట్టాలి. ఎప్పుడూ తీర్చి ఉండాలి గుడి. ఉదయం ఆరు గంటలకే సుప్రభాతం వినబడాల, దాంట్లో కనబడతాడు దేవుడు. ఈ ప్రాంతంలో అందరికి కూడా తెల్లారుజామున వాళ్ళు వెంకటేశ్వర శ్లోకాలు వినిపిస్తూ ఉంటారు. ఈ దీనికి ఉన్న లొకేషన్ చూస్తే నాకేమనిపిస్తుందంటే ఇది మాత్రమే గుడి అవుతుందని.
భక్తుల నిలయం అవుతుందని. ఎన్నో కార్యక్రమాలు జరిపించేదానికి జరిపేదానికి కూడా నీ డబ్బు మాకు బాబాయ్ అంటున్నాడు నరసింహస్వామి. భక్తులు ఇచ్చిన డబ్బుతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఆ ఇస్తున్నటువంటి భక్తులు ఈ ఈ గుడిని ఇంకా కూడా అభివృద్ధి చేయాలని, వచ్చినప్పుడు ఉండేదానికి వాళ్ళ వాళ్ళ కుటుంబాల పేరుతో ఒక రూమ్ కట్టాలని. కానీ ఫారెస్ట్ వాళ్ళు చాలా అడ్డు వస్తున్నారు. గవర్నమెంట్లో ఇప్పుడు రామనారాయణ రెడ్డి గారు వచ్చారు. నేను పట్టుకుంటాను, వాళ్ళందరూ నాకు తెలుసు. కాటేజీలు కట్టించి ఏదో ఒక ప్రసాదం, నరసింహస్వామి ప్రసాదం మనం వాళ్ళకి అందించాలని, మూడు పూలు ఐకారు ఆరు కాయల్లాగా ఇది వెలుగొందాలని. ఈ ప్రాంతంలో అంతా కష్టజీవులు, అందరూ రైతులు. వ్యవసాయంలో అనుకున్న విధంగా జరగడం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఈ టెంపుల్కి సహాయం చేసేందుకు దాతలు వస్తారు. ఇది మాత్రంతో మాత్రం శక్తివంతుడైనటువంటి నరసింహస్వామిని ఆశీర్వదించ, ఆయన ఆశీర్వాదాన్ని పొందమని, ఆయన ప్రార్థించమని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఇప్పుడు టీటీడీ దేవస్థానంలో రఘుచారి విభీషణ శర్మ ఇలాంటి టెంపుల్స్ అన్నింటినీ కూడా చాలా కార్యక్రమాలు చేశాడు. ఆయన చెప్పుకొచ్చాను. నేను Tirupati లో ఉండే దానివల్ల మీకు ఏం కార్యక్రమాలు కావాలన్నా టీటీడీ ద్వారా చైర్మన్గా పనిచేసిన వాడిని కాబట్టి అందరూ నాతో కలిసి పనిచేస్తారు, నన్ను ఆది ఆశీర్వదిస్తారు, నాకు అండగా ఉంటారు. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మా తల్లి దయ వల్ల నేను ఈరోజు వాడినయ్యాను. నాకు భగవంతుడు ఇచ్చిన అవకాశం మీకు అందరికి అందించాలని, మీ పిల్లకాయలకి మీకు మంచి వెలుగు రావాలని, ఇంకా చాలామంది కృష్ణమూర్తి లాంటి వాళ్ళు ఈ ప్రాంతంలో తయారు కావాలని నేను నరసింహస్వామిని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ, అందరూ విచ్చేయమని, విచ్చేసి ఆశీర్వాదం పొందమని. నరసింహస్వామి కూడా బలమైన దేవుడు, ఆయన వెంకటేశ్వర స్వామి రూపమే. కాబట్టి మీరందరూ కూడా ఈ దర్శనాలు ఇలాంటి కార్యక్రమాలు విజయవంతంగా జరిపితే ఆయన వెలుగు, ఆయనకున్న వెలుగుతో ఇంకా కూడా మంచి పుణ్యక్షేత్రంగా పేరుంటుందని నేను ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న గ్రామస్తులకు అందరూ కూడా మనవి చేస్తూ, సహాయం చేయండి, అండగా ఉండండి, మంచిని ప్రోత్సహించమని, దత్తుభావాన్ని అందించమని మిమ్మల్ని అందరూ మరోసారి హృదయపూర్వకంగా నేను ప్రార్థిస్తూ, నరసింహస్వామి ఆశీర్వాదం పొందమని. నరసింహస్వామి కూడా బలమైన దేవుడు కాబట్టి ఆయన గురించి ఒక నాలుగు మాటలు మా సుభాష్ శర్మ గారిని చెప్పమని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
కృతేతు నారసింహోభూత్ త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయకః.
మనకు అష్టాదశ పురాణములను, ఉపపురాణములను, బ్రహ్మసూత్ర భాష్యములను ఇవన్నింటినీ అనుగ్రహించినటువంటి వేదవ్యాస భగవానుడు చెప్పినటువంటి పరమ సత్యము ఏమిటి అని అంటే, కృతయుగంలో ఎవరు నరసింహస్వామిగా ఉన్నారో త్రేతాయుగంలో ఆయనే రఘుకుల స్వామిగా ఉన్నారు, ద్వాపరయుగంలో ఆయనే శ్రీకృష్ణ స్వామిగా ఉన్నారు, కలియుగంలో ఆయనే శ్రీ వెంకటేశ్వర స్వామిగా ఉన్నారు అనే సత్యాన్ని చెప్పారు. అసలు ఎందుకు భగవంతుడు ఇలా అవతారాలు ఎత్తుతూ ఉన్నాడు? ఆయనకంటూ ఒక లోకం ఉంది కదా. ఐరమ్మదీయము, అశ్వత్థము, అపరాజితపురము, హిరణ్మయ భవనము మొదలైన పరమ ఆనందకర ఆశ్చర్యకర స్థానాలతో ఉండేటువంటి వైకుంఠం ఉంది. అక్కడ మహాలక్ష్మి ఉంటుంది, సనక సనందనాది జ్ఞానయోగులు ఉంటారు, నిత్యముక్తులైనటువంటి ఆదిశేషుడు, గరుడు ఇత్యాదులు సేవిస్తూ ఉంటారు. మరి పరమాత్మ ఆ లోకాన్ని వదిలి ఈ యొక్క మానవులు సంచరించేటువంటి లోకానికి ఎందుకు వస్తూ ఉంటారు అని అంటే, స్థాపకాయచ ధర్మస్య ప్రశమనో తదితరాయచ, ధర్మాన్ని లోకానికి తెలియజేయటానికి, అప్పటికి సమాజంలో పెరిగినటువంటి అధర్మాన్ని పూర్తిగా తొలగించడానికి పరమాత్మ అవసర అవతరం అవతారం అనేటువంటిది ఎత్తుతూ ఉంటారు. మరి కృతయుగంలో ఏమి అవసరం వచ్చింది కనుక పరమాత్మ వైకుంఠాన్ని వదిలి ఇలాతలానికి ఆయన రావాల్సి వచ్చింది అని అంటే, అప్పుడు భూమి అంతా కూడా పుణ్య నదులతో ఉన్నది. ఆ సమయంలో అందరూ ధర్మాత్ములుగానే ఉన్నారు. కృతయుగం అంటే చాలా గొప్పది, యజ్ఞ యాగాది సంస్కారాలతో ఉండేటువంటి యుగం అది. మరి అలాంటి సమయంలో ఒక ఇద్దరు కశ్యప ప్రజాపతికి పుట్టకూడనటువంటి సంతానం పుట్టారు. వారిరువురు ఎవరంటే, ఒకడు హిరణ్య అక్షుడు, ఒకడు హిరణ్య కశిపుడు. ఈ హిరణ్య అక్షుడు అనేటువంటి వాడు అసలు ఈ భూమిపై ఉండేటువంటి మానవులందరినీ కూడా బాధ పెట్టాలి అని చెప్పి ఈ భూమినే ఒక చాప కింద చుట్టి సముద్రంలో ముంచేద్దాము అని చెప్పి చూసేటండి వాడు. ఎంత దుర్మార్గుడు చూడండి. ఈ భూమి ఉంటే మానవులు ఉంటారు, ఈ మానవులు ఉంటే యజ్ఞయాగాదులు పెరుగుతాయి, యజ్ఞయాగాదుల వల్ల విష్ణువు పెరుగుతాడు. కనుక విష్ణువుకి ఎప్పుడూ కూడా నేను తక్కువగా ఉండవలసి వస్తుంది కనుక అసలు ఈ భూమినే లేకుండా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ భూమినంతా చాప కింద చుట్టి ఆయన ఎప్పుడైతే పాతాళంలోకి ముంచేయాలని అనుకున్నాడో వెంటనే మహావిష్ణువు ఆది వరాహ రూపాన్ని ధరించి తన యొక్క ప్రన్నని ఒంటికోర పైన భూమండలాన్ని ఉద్ధరించాడు.
ఆ తర్వాత ఆ హిరణ్య అక్షుడు అనేటువంటి వాడిని సంహరించేశాడు. ఆయన తమ్ముడే ఈ హిరణ్య కశిపుడు అనేటువంటి రాక్షసుడు. ఆయనకి చాలా కోపం వచ్చింది. బ్రహ్మగారి కోసం గొప్ప తపస్సు చేసి బ్రహ్మను ప్రత్యక్షం చేసుకుని ప్రత్యక్షమైనటువంటి పరబ్రహ్మమును ఆయన కోరాడు. అయ్యా, నాకు మరణమే రాకూడదు అన్నాడు. మరణం పుట్టినటువంటి ప్రతివాడికి సహజమయ్యా. ఒక జలములో బుడగ ఎలా అయితే వికారమో అలా ఈ జన్మ పరంపరలలో ఈ యొక్క జీవనం అనేటువంటిది ఒక వికారమే. కనుక పుట్టినవాడికి మరణం అనేటువంటిది తప్పకుండా వస్తుంది. కనుక నువ్వు ఇంకో వరం కోరుకో అంటే ఆయన నేను పొగలు చావకూడదు, రాత్రి చావకూడదు, అలాగే నేను ఇంటి బయట చావకూడదు, ఇంటి లోపల చావకూడదు, మనిషి చేత చావకూడదు, జంతువు చేత చావకూడదు, దేవతల చేత చావకూడదు, ఇలా అనేకమైనటువంటి కోరికలు కోరేశాడు. అప్పుడు ఆ సమయంలో ఇంకా ఆయనకి తిరుగులేదని ముల్లోకాల్లో ఉండేవాడిని కూడా బాధిస్తూ ఉంటూ ఆయన ప్రపంచాన్ని జయిస్తూ ఉంటే ఆయన భార్య గర్భవతిగా ఉన్నది. అప్పుడు ఆయన భార్య లీలావతి దగ్గరికి వచ్చి త్రిలోక సంచారి అయినటువంటి మహానుభావుడైనటువంటి వాడు ఉన్నాడండి నారద మహర్షి. కొంతమంది లోకంలో పుడతారు, వాళ్ళకి మంచి పనులు చేయడం తప్పించి మరొక కార్యం చేయడం అలవాటు ఉండదు. అలాగా ఇప్పుడు పెద్దలు చదలవాడ కృష్ణమూర్తి గారు ఉన్నారు. వారు ఇదిగో ఇక్కడ గ్రామంలో పుట్టాను అని చెప్పి ఇందాక వారు చెప్తూ ఉన్నారు. మరి ఇంత చిన్న గ్రామంలో పుట్టినటువంటి వారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రథమ సేవకుడు ఎలా అయ్యాడు అంటే, అధ్యక్షుల వారు అనంటే తిరుమల Tirupati దేవస్థానం ఏ భగవత్ కార్యాన్ని వెంకటేశ్వర స్వామి వారు కులశేఖర పడికి అవతల సంకల్పిస్తారో యువతల ఆచరించాలంటే కార్యనిర్వహణాధికారి ఉంటారు. ఆ కార్యనిర్వహణాధికారికి కూడా సూచనలు ఇచ్చేటువంటి బాధ్యత పాలక మండలి అధ్యక్షుల వారికి ఉంటుంది. మరి అంతటి అధ్యక్ష పదవికి ఈ ప్రాంతం వాళ్ళు ఎందుకు వెళ్ళారు అని అంటే ఆయన మామూలుగా వెళ్ళలేదండి. ఎంతోమంది పేదవారికి అన్నదానం చేశారు, ఎంతోమందికి జలదానం చేశారు, ఎంతోమందికి విద్యాదానం చేశారు. నాకు తెలిసి మా గురువుగారు వేదవ్యాస రంగభట్టర్ గారు ఆడపిల్లల తండ్రిని నాకేదన్నా సాయం చేయవలసింది అని అడిగితే మీ అబ్బాయికి ఒక్క రూపాయి లేకుండా మా విద్యా సంస్థల్లో ఆయన చదువుకోవచ్చు అని విద్యాదానం చేశాడు. కనుక ఇలా ధర్మకార్యములు చేసినటువంటి వారికి భగవంతుడు ఉన్నత పదవులు ఇస్తూ ఉంటాడు. అలా పూర్వం చేసిన పుణ్యం వల్ల ఆయనకు కూడా మంచి పదవి వచ్చింది. కానీ ఆయన సద్వినియోగపరుచుకోలేదు. ప్రజల్ని హింసిస్తూ ఉంటే ఆయన గర్భాన, అంటే ఆయన వల్ల ఆయన భార్య లీలావతికి పుట్టినటువంటి ఆ యొక్క ప్రహ్లాదుడు అనేటువంటి వాడికి బాల్యం నుంచే భక్తి వచ్చేసింది. వీడు ఎవరితో మాట్లాడోడు, ఆడుకోడు, ఎవరితో కలవడు, అలా ఒంటరిగా ఉంటూ ఉంటాడు. అప్పుడు భార్య లీలావతి చెప్తే భర్త గారు వీడిని పాఠశాలకి పంపిద్దామండి అని చెప్పి పాఠశాలకి పంపించారు. ఆయన అక్కడ ఏదో చదువుకుంటూ ఉన్నాడు. ఓ రోజు సెలవులు వస్తూ ఉంటాయి కదండి మనకి, ఇప్పుడు కూడా వైశాఖ మాసంలో సెలవులు వచ్చాయి. అలా సెలవులు వచ్చినప్పుడు ఎండాకాలం ఇంటికి వచ్చాడు. అప్పుడు పిలిచి ఒళ్ళో కూర్చోబెట్టుకుని, నాయనా గురుకులానికి వెళ్ళావు కదా, చండడు అమర్కుడు, చండామార్కులు వారు అంటారు వారిని, వాళ్ళ దగ్గర నువ్వు చదువుకుంటూ ఉన్నావు కదా, ఏది పద్యం ఒక్కటి చెప్పి సార్థముగా తాత్పర్యంబు భాషింపుమా. మీ గురువుగారు ఏం పాఠం చెప్పారు, నువ్వు ఏం నేర్చుకున్నావు, నేర్చుకున్న దాంట్లో ఏదన్నా ఒక పద్యం చెప్పి ఆ యొక్క అర్థాన్ని చెప్పు అని అంటే ఆయన వెంటనే చెప్పేట, కూలిన చోట గొట్టువడి, కుందిన చోట మహాజ్వరాదులం రేలిన చోట, సర్పముఖ పీడల నందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణున్ భవదూరిని పేర్కొనరేని మీదన్ అక్కాలుని యాతనావితతి కానరు పూనరు దుఃఖభారముల్. అయ్యా, ఈ సంసారంలో పుట్టారంటే వెన్నెలా వస్తుంది, చీకటి వస్తుంది. ఎలా అయితే వేడి వస్తుందో అలా చలి వస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే మనకి ఉదయం ఉందో అప్పుడు చీకటి ఏర్పడుతోంది. ఇలాగా ద్వంద్వమోహక భావం ప్రపంచంలో ఉంటుంది. ఇలా కష్టముల్లో మీరు కూలిన చోట గొట్టువడి, కూలిన చోట ఒక చోట పెద్ద పర్వతం మీద జారి పడిపోయారు, వెంటనే మహావిష్ణువు అని స్మరించండి. కుందిన చోట మహాజ్వరాదులం తేలిన చోట, ఎక్కడైనా కూడా మీకు కష్టం వచ్చినటువంటి చోట, లేకపోతే పెద్ద పెద్ద జ్వరాదులు వచ్చేసినటువంటి చోట, ఆర్తులై తూలిన చోట, మీకు ఆర్తితో ఇంకెవరూ రక్షించేటువంటి వాళ్ళు లేరు ఇహలోకంలో రక్షక భటులు అని చెప్పి చెప్పినప్పుడు వెంటనే విష్ణున్, మహావిష్ణువు ఉన్నారు ఆయన సకల లోకాల్ని పాలించటానికి. ఆ విష్ణున్ భవదూరిని పేర్కొనరేని మీదన్ ఆ కాలుని యాతనావితతి కానరు పూనరు దుఃఖభారములు. అయ్యా, ఈ లోకంలో మీకు కష్టాలు తొలగిపోవడం మాత్రమే కాదు, పైలోకానికి వెడితే అక్కడ ఇక్కడ చేసినటువంటి తప్పులకు యమధర్మరాజు శిక్ష విధిస్తాడు కదా, ఆ శిక్షలు కూడా మీరు పొందరు. అన్నిటికీ పరిష్కారం నారాయణ నామస్మరణమే అని చెప్పి చెప్పారట. ఒక్కసారి పాము వచ్చి ఒళ్ళో పడితే ఎలా ఉలిక్కి పడతారో అలా హిరణ్యకశిపుడు ఉలిక్కి పడ్డట. అదేమిట్రా హరిలేడు గిరిలేడు అని చెప్పి నేను లోకమంతా చాటింపు వేసి నేనే ప్రభువునని చెప్పి ఈ హిరణ్యకశిపుడే గొప్పవాడని చెప్పి నేను లోకమంతా చెప్తూ ఉంటే నువ్వేమిట్రా నా కడుపులో వ్రణంలాగా పుత్రాకృతినన్న వ్రణంబు, ఒక కడుపులో పుట్టినటువంటి ఒక పుండులాగా ఉన్నావు తప్పించి పుత్రుల్లా లేవురా నువ్వు, నాకేమిట్రా ఇలాంటి హరిస్మరణ చేసే కొడుకు పుట్టాడు అని అంటే, నాన్న హరిప్రబోధం అంటే అలా ఊరికే వచ్చేది. అచ్చపు చీకటింపడి గృహవ్రతులై విషయప్రవిష్టులై చచ్చుచు పుట్టుచు మరల చర్విత చర్వణులైన వారికి చెచ్చర పుట్టుని ఒరులు చెప్పిననైన నిజేచ్ఛనైన ఏమిచ్చిననైన కానలకు ఏగిననైన హరిప్రబోధముల్. శ్రీహరి గొప్పవాడు అని తెలియాలి అని అంటే ఈ సంసారంలో ఉంటే తెలియదు నాన్న. ఈ సంసారం అంటే ఎటువంటిది అని అంటే అచ్చపు చీకటింపడి కల్తీ లేనటువంటి పాలు అంటావే, అలా కల్తీ లేనటువంటి చీకటితో ఉంటుంది ఈ ప్రపంచం అంతా. ఈ ప్రపంచంలోకి మనం వస్తే బాగా సుఖాలు అనుభవించాలి, అందరి చేత బాగా పొగిడించుకోవాలి, మనం చాలా చాలా పెద్ద అధికారాలు నిలపాలి, ఇలాంటివి అనిపిస్తూ ఉంటాయి తప్పించి ధర్మకార్యాలు చేయాలి, చాలా అద్భుతమైనటువంటి భగవంతుని సేవకుడిని అనిపించుకోవాలి అని అనిపించదయ్యా. అలా అనిపించాలంటే భగవంతుని యందు నిశ్చలమైనటువంటి భక్తి ఉదయించాలి. అలాంటి భక్తి ఉదయించాలంటే కూడా హరి అనుగ్రహమే కావాలి అన్నాడు. నేను నడిపేటువంటి పాఠశాలల్లో నాకు వ్యతిరేకంగా పాఠం చెప్తారా అని చెప్పి వెంటనే కోపం వచ్చినటువంటి ఆయన పిలిపించారట. పిలిపించి, ఒరే ఇంక నుంచి నేనే గొప్ప అని చెప్పి చెప్పట్లేదా మీరు, అయ్యవార్లు ఎవరో కూడా హరి గొప్పవాడని చెప్పి చెప్తున్నారా మీరు అని అంటే, మేము అదే చెప్తున్నామండి, కానీ ఎవరు నేర్పారో తెలియదు మీ పిల్లవాడికి ఇలాంటి పాఠాలు చెప్తున్నాడు, మళ్ళా ఇంకొక అవకాశం ఇవ్వండి అన్నట. మళ్ళా వెళ్ళి ఆయన బాగా సంస్కృతం కూడా నేర్చుకొచ్చేట. అప్పుడు నేర్చుకొచ్చి నారాయణాయ నళినాయతలోచనాయ నామావశేషిత మహాబలి వైభవాయ నానాచరాచర విధాయక జన్మదేశ నాభీపుటాయ పురుషాయ నమః పరస్మై. ఈ ప్రపంచమంతా అణువు నుంచి అజాండమంతా నిండిపోయి గొప్పవాడిని అనుకునేటువంటి బలిచక్రవర్తిని కూడా అధఃపాతాళానికి తక్కి బలవంతుడనేటువంటి వాడికి బలవంతుడిగా నిరూపింపబడినటువంటి మహానుభావుడైనటువంటి ఆయన యొక్క పాదాలకి నేను నమస్కరిస్తున్నాను అని అనగానే, ఏమిట్రా నీకు ఎలా వచ్చిందిరా ఈ భక్తి అంటే, మంచి మనస్సుతో ఉంటే భక్తి అదే వచ్చేస్తుంది.
మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు ఓవునే మదనములకు, నిర్మల మందాకినీ వీచికల తూగు రాయంచ సనునే తరంగిణులకు. వరుసగా ఆయన చెప్తున్నట్ట, ఎక్కడైనా కూడా రాజహంస చక్కగా తామర తుళ్ళు తింటుంది కానీ తెల్లగా ఉన్నాయని మంచు ముద్దలు తింటుందా నాన్నగారు? అలా తినదు కదా. ఎక్కడైనా కూడా చకోర పక్షి అమృతాన్ని గ్రోలుతూ ఉండేటువంటి ఆ చంద్రికలను ఆస్వాదిస్తూ ఉంటుంది కానీ అమృత భిన్నమైనటువంటి మురిక్కాలువల్లో నీళ్లు తాగుతుందా? ఎవడికి మంచి మనస్సు ఉంటుందో, ఎవరు గొప్ప తల్లిదండ్రులకి పుడతాడో, ఎవడు గొప్ప అధ్యయనం చేస్తాడో, ఎవరు నిరంతరం దేవాలయాది స సంచారం చేస్తాడో, గొప్పవాళ్ళ యొక్క మహాత్ముల యొక్క భాషణాలు వింటాడో వాడికి సహజంగానే విష్ణు భక్తి వచ్చేస్తుంది నాన్న అని చెప్పి చెప్తే, ఒరే ఎవరిని నువ్వు గొప్పవాడు అనుకుంటున్నావురా అంటే, ఏ దేవు తుదమదలు ఎరుగక నేడును శృతి మార్గములు బహుగతులు తిరుగు, ఏ దేవు లీలలై ఎసగు జగంబులు సృష్టి రక్షా సముపేక్ష పెరుగు, ఏ దేవునకు సాటి ఏ దేవుడును కాడు నానాగమొక్త నిర్ణయములొప్ప అట్టి ఆదిదేవు అంబుదిశేను లక్ష్మీ కపోల ముకురుమిత ముఖాబ్జును ఆశ్రయించినాడా అన్నట్ట. ఒరే ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, ఆ హరి నాకు కనబడలేదు, ఎక్కడున్నాడు రా నీ హరి చూపించు అని అన్నట్ట. నాన్న ఇందు గలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూచిన అందందే కలడు దానవాగ్రిని వింటే. నాన్న నువ్వు వినాలి కానీ చక్రి అన్ని చోట్ల ఉన్నాడు అంటే, అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అని అన్నాడు ఆయన. వెంటనే ఉన్నాడు అన్నాడు. ఎక్కడ ఉన్నాడని ప్రహ్లాదుడు చెప్తాడో అని చెప్పి మొత్తం సమస్త విశ్వము కూడా నరమృగాకృతితో ఉన్నాడు పరమాత్మ. ఆ స్తంభంలోంచి బయటకు వచ్చేసాడు ఆయన. ఆ వచ్చినటువంటి ఆ నరసింహస్వామి వారు హృదయ భేదకంగా ఆ యొక్క హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాద రక్షకుడై అప్పటి నుంచి కూడా ఆయన లోకాల్ని ఏలుతూ ఉన్నాడు. ఆ నరసింహస్వామి వారు ఎవరు తనను ఆశ్రయిస్తారో వాళ్ళు ఎలాంటి కష్టాలలో కడగళ్ళలో ఉన్నా కూడా వాళ్ళందరినీ రక్షించేటువంటి దయాసింధు. కనుక నృసింహస్వామి దేవాలయం అంటే సామాన్యం కాదు. స్వాతి నక్షత్రం అండి ఈరోజు, వైశాఖ మాసం శుక్లపక్షం ఈ రోజున అవతరించాడు. మళ్ళా ఇప్పుడు నృసింహ జయంతి వచ్చిందని ఈ పల్లెల్లో ప్రజలకు ఎవరు చెప్పారు? ఇక్కడ ఉత్సవాలు చేసుకోమని ఎవరు చెప్పారు? ఇక్కడ చలువు పందిళ్ళు వేయమని ఎవరు చెప్పారు? ఈ పూల తోరణాలు కట్టమని ఎవరు చెప్పారు? ఆ పరబ్రహ్మము నమ్మేవాళ్లే విజ్ఞాన స్వరూపం కనుక అలాంటి దేవాధిదేవుణ్ణి ఆశ్రయిద్దాం, తరిద్దాం. మనమందరం కూడా ఆ దేవదేవుడికి గొప్పదైనటువంటి అనుగ్రహం కోసం పొందుదాం. ఒక్కసారి ప్రహ్లాద వరద గోవిందా.
లక్ష్మీ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద, గోవింద గోవింద.